మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
తల్లి సత్యవతి దేవి అమ్మా నా గర్భస్థాన కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన అన్నప్పుడు దాచివాన్ లేవనమ్మ తల్లి సత్యవతి అని సురగాల దేవత పోయకెళ్ళి అందుకవా అవ్వాని గర్భస్థానం చక్కని కొడుకు పుట్టినని కొడుకుని తీసుకొచ్చి తల్లి బాబకి ఇచ్చిందే నావో.
ఓ తల్లి సత్యవతి దేవిని గర్భసాన సక్కనైన కొడుకు పుట్టిండవ్వాని ఆ కొడుకు తీసిగా తల్లి సత్యవతి చేతికిచ్చినప్పుడే ఆ తల్లి సత్యవతి కొడుకును కళ్ళ చూసింది. కొడకా, ఇన్ని రోజుల బట్టి గొడ్డు పేరు మోసిన కొడకా, ఇప్పుడు గొడ్డు పేరు దూరమైంది, కన్న పేరు దగ్గర అయిందిరా కొడకా అని. కొడక నీ రూపెంత ముద్దు ఉన్నది, ఉంగరపు ఎంటికలు, చంద్రపు పెదవులు, కళ్ళే కలవరేకులు, చెంపలే చెక్కుడు అద్దాలు, పెదవులే వాలిపోయిన దొండ బలములాట. నాగలికి నడివంక ఉన్నది, కొడలి పిడివంక ఉన్నది, కానీ నా కొడుకు ఏ వంక లేకుంటున్నదా అని లేక లేక పుట్టిన లోకాల కర్త నా గర్భసాన ఒకగాను ఒక కొడుకు, ఆ కొడుకును ఆదుకుంటానా అని. అరే కళ్ళల్లా కలవరేకులు, కళ్ళల్లా కలవరేకులు కలిగి ఉండాలి. అయ్యో కళ్ళల్లా కలవరేకులు. అరే ఈపులో నా ఇంజామనులు, ఈపులో నా ఇంజామనులు ఇమిడి ఉండాలే. ఈపులో నా ఇంజామనులు. నా గర్భసాన సక్కరైన కొడుకు పుట్టిన నాకేది మహారాజా అని ఆ తల్లి సత్యవతి సంబరపడుతుంది. అగో సంబరపడంగా ఆనాడికి కొడుకు పుట్టి మూడు రోజుల కాలం కడుతున్నదవ్వా. మూడవ నాడు మురికి మైల బాపుకున్నది, మూడు రెండు ఐదో నాడు అంటడీలు వదుకుంటానికి ఆ తల్లి సత్యవతి కొడుకు చూడబోతే ఆ కొడుకు చుక్కల్ల చందమామ లెక్క ఆ కొడుకు కనబడుతున్నాడవ్వా. అరే అరికాలున తామర పద్మం, అరికాలున తామర పద్మం అమిరి ఉండాలే. అరికాలున తామర పద్మ ఓ ముచ్చరాపురి ఆ కొడుకు పుట్టి సత్యవతి గర్భధాన కొడుకు పుట్టి ఆనాడికి పది రోజుల కాలం కడతాంది. పదవనాడు దాసి బిడ్డలు ధర్మకాంతలు చూసిండ్రు. కొళ్ళు గుంటలు తోడిరు, పులి వాయలు కొమ్మ తీసుకొచ్చి తల్లి మైల పిల్లగాని మైల వాపుతున్నారాట.
ఉన్నారమ్మా
అందుకొరకే అన్నారు తల్లులారా, కరకర కరకర పొద్దు ఒడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖం నిండు తేజస్సు మీద ఉంటుందట, నిండు కళ మీద కనబడుతుందట. ఒకవేళ చీకట్ల పుట్టిన వాళ్ళ ముఖాలంతా మబ్బు మబ్బు పాడైతాయట. ఇట్లా కథగాడికి అచ్చుడితోటే పదకొండింటికే వాళ్ళ కూర్పట్లు వస్తాయట, ఇంటికి పోతారట చీకట్ల పుట్టిన వాళ్ళు.
తినోళ్ళు
పదును పదకొండు కాదు దేవుడు అంట అంటే అంట అంటే మరి పదును పదకొండు ఇరవై ఒక్క రోజు దగ్గరికి వస్తాంది.
ఏ
సత్యవతి అనుకున్నదే, పేరు లేని నా కొడుకు నేట్లో పిలవాలి, పేరు లేని నా కొడుకు ముఖం నేట్లో కూడాలి. రారా రారా అంటే నా కొడుకు రారైపోతాడు కావచ్చు, పోరా పోరా అంటే నా కొడుకు పొరుడైపోతాడు కావచ్చు. చిన్నప్పుడు మన ముద్దుకు చిట్టి చిట్టి అని పిలిచేది ఉంటే పెద్దవరికి పెళ్ళైనా కూడా చిట్టి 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 అక్క అంటారు. మరి చిన్నప్పుడు మన ముద్దుకు బుజ్జి బుజ్జి అని పిలిచేది ఉంటే రేపు రేపటికల్లా పెద్దవరికి ముసళ్ళైనా కానీ బుజ్జక్కో బుజ్జక్కో ఓ బుజ్జక్క ఇటు రావా అంటారు. అందుకొరకే భట్టు బ్రాహ్మణులు పిలిపించి పేరు పెట్టుకోవాలనుకో అన్నది.
రాజ్యాన రాజు సత్యవర్ణ మహారాజు పట్టు బ్రాహ్మణ మధురావు యజన బ్రాహ్మణులు బయలుదేరి రాజుగారి భవనాల భేటీకి వచ్చిందే మాయమ్మ. బ్రాహ్మణుల రాగడ సత్యవర్ణ మహారాజు కళ్ళ చూసిన మరి కురిసిన కూర్చుని లేచిన వర్గ మీద లేచిన వచ్చిన పట్టు బ్రాహ్మణులు కురిసిన ఏనాడు కూర్చున్నారు. ఓ తల్లి సత్యవతి రాజ సత్యవర్ణ మహారాజా నీ కొడుకు పేరు పెడతామన్నారే మాయమ్మ. భట్టు బ్రాహ్మణ పిల్లగారి పేరు ఏమంట పేరు పెట్టమంటేనా? అయ్యో కొడుకు పేరు పెడతామన్నారు రామ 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 రామ.
రామ
ఏమంటా పేరులల్లా పెట్టబట్టేనా? అయ్యయ్యో తల్లి సత్యవతి దేవి, నీ కొడుకు మాత్రం రాజ్యం కనబడలేదు, దేశం కనబడలేదు, తల్లిదండ్రుల కన్నా పుట్టలేదమ్మా.
అయ్యో ఏమంటా పేరులల్లా
పెట్టవట్టేనా
నీ యొక్క కొడుకు పేరుగా రామ రఘు రామ రామ. అయ్యో పరిభూషణ రాజు అన్నడే రాము రామ.
రామ రామ.
నీ కొడుకు పేరు పరిభూషణ రాజు అని పేరు పెట్టినప్పుడు రాజ్యాంగంలో సత్యవర్ణ మహారాజు వచ్చిన పట్టు బ్రాహ్మణులకైనా అయ్యో ఆగుదాన ఎక్కాది బ్రాహ్మణుల అక్కడ వెళ్ళిపాయే. నీ కొడుకు పేరు పరిభూషణ అని పేరు పెట్టిండు. పేరు పెట్టిన పట్టు బ్రాహ్మణులకు ఆగుదానం గోగుదానం గుణియములు పడ పనిచేసిండు. అవ దానం పట్టుకొని పట్టు బ్రాహ్మణులు ఎక్కడి దగ్గర వెళ్ళిపోయినప్పుడే సత్యవర్ణ మహారాజు నాయన అయ్యయ్యో బామ సత్యవతి నేను దానకంకణం కట్టుకొని కచ్చిరి కడ దానం ఎత్తను తరవు ఎత్తున్నానమ్మా. ఇలా మన కొడుకు పేరు పెట్టుకున్నాడు బామ, నీ చేరు దానకంకణం కడతానమ్మా. మరి కచ్చిరి కాడ అడిగింది లేదనుకుంటా నేను దానం చేస్తా, ఇంటికాడ అడిగింది లేదనుకుంటా నువ్వు దానం చేయాలి బామ అని. రాజు సత్యమైన రాజు భార్య చేతి దానకంకణం కడతాంటే నావా.
రామ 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 హలలా రాజాన రాజు చూడరా రామ రామ.
రామ రామ రాజాన రాజు సత్యవర్ణ మహారాజు బామ, ఎవరు మన ఇంటికి వెళ్ళి వచ్చి ఎండి అడిగినా దానం చేయాలి, బంగారం అనేది దానం చేయాలి, రాజ్యం దేశం అనేది దానం చేయండమ్మా. అయ్యో రారాజు సత్యవర్ణరా రామ రామ భార్య చేతికైనా రామ రామ.
భార్య చేతికి దాన కంకణం కట్టిండు, పుట్టిన కొడుకు చేతికి దాన కంకణం కడుతున్నాడమ్మా. బామా అడిగింది కాదనుకుంటా లేదనుకుంటా ఇది సాగదోరాలే గాని బామ లేదన్న మాట నీ నోటికి రావద్దన్నాడే. నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నాదా నా ప్రాణనాదా ఓ నాదా, ఎంత మాట వలికినావే ఓ నాదా, ఎంత మాట వలికినావే ఓ నాదా. దానకంకణం కడతన్న బామ, నువ్వు దానమన్న ముచ్చటే కాని కర్మమన్న ముచ్చట వలకద్దు బామ. అరదేశే కాని పరదేశే కాని జోగి సన్యాసి అచ్చగాళ్ళు బుచ్చగాళ్ళు ఎవరొచ్చినా కూడా అడిగింది కాదనకుంటా లేదనకుంటా ఇచ్చి పంపాలే గాని మారు మాట లేదని చెప్పొద్దన్నప్పుడే ఇక ఆ కన్న తల్లికైనా ఓ దేవుడా గుండెలకు వెల్లువానే గమలాలా, ఇక కార్యాలు తల్లువానే ఓ దేవుడా. నల్ల గుండె వలిగి నాలుగు భాగాలైతుంది నాదో. ఓ నాదా సత్యవర్ణ రాజా, దాన కంకణం అంటున్నావు, దానం దానం అంటున్నావు గాని దాన కంకణం కట్టుకున్నోళ్ళు ఏమి పురపడ్డరు నాదా, వాళ్ళు ఏమి పేరు కచ్చిండ్రయ్యా. ఆలు మొగలు వాసి అడవులకేగలేదా, కడుపుల పుట్టిన కన్న పిల్లల వాసి మరి ఏనాడు గనకనేమి కానలేగలేదానయ్యా. నా నాదరావే నాదా సత్యవర్ణారాజా, భక్త కంచి నగర వేల రాజు సిరిదొండ మహారాజు, మరి ఏనాడు గనకనేమి తన భార్య సుబ్రహ్మిదేవికి దాన కంకణం కట్టిండు. గా కొడుకు పుట్టిన నాడు దాన కంకణం కట్టిండు. దాన కంకణం కడితే గా శంకరుడు వెళ్ళి వచ్చి దానం అడిగిండు, నాదా ఏదో కాదు, గడుపుల పుట్టిన కన్న కొడుకును భక్త సిరియాలుని తెగ నరికి వండి పెట్టు అని దేవాశంకరుడు మాట పలుకుతే దాన కంకణం కట్టుకున్నందుకు భక్త కంచి నగరమేల రాజు సిరిదొండ మహారాజు ఇక కన్న కొడుకు వాని కొడుకు వాని అయ్యా చూడకుంటా రాజు కడకము చేత బట్టి కండ కండాలుగా చెండాడి చీల్చి చెండాడి కనుకనేమి పెద్దలకు వంట పాకం ఏది పెట్టలేదా. కన్న కొడుకును గాని ఏమి సుఖపడ్డడు, కన్న కొడుకు ప్రేమలేమి పొందిండు. ఇక సిరిదొండ మహారాజు అట్లా కాకున్నా ఇక సుమంత నగరమేలే పోనాదా.
సుమంత నగరమేలే రాజు సుమంత మహారాజు భార్య సుభద్రాదేవి ఒకగాను ఒక్క బిడ్డను కనుక్కున్నారు. గా బిడ్డ శివజ్యోతి. గా శివజ్యోతి యొక్క దినము నాడు దాన కంకణం కట్టుకున్నారు. అడిగింది కాదనకుంట లేదనకుంట ఇయ్యాలనని చేతులోపల చేసుకొని మాట ఇచ్చుకున్న వాళ్ళు కనుకనేమి ఇక వాళ్ళేమి పురాపడ్డరు ఓనాదా, ఇక వాళ్ళేమో అయి పడ్డరే ఓనాదా. అయోధ్య నగరమేలే రాజు సత్యహరిశ్చంద్రరాజు దానమో దానమటంచి ఏనాడు గనకనేమి తన భార్య చంద్రమతి దేవిని కడుపులో పుట్టిన కన్న కొడుకు లోహితుణ్ణి కులాన బ్రాహ్మణులకు అమ్ముకొని ఇక పంచముని ఇంటిలోన ఓనాదా, పంచముని ఇంటిలోన ఓనాదా, మరికొన్నాళ్ళు సేవ చేయలేదా. గా కాశీపురి పట్నం లోపల కాట్నాల గడ్డల్ల కావలుండలేదు సత్యహరిశ్చంద్ర మహారాజు. దానగంగను కట్టుకున్న వాళ్ళు ఓనాదా ఓనాదా, వాళ్ళేమి సుఖపడ్డరు, నాకు దాన కంకణం ఎందుకు కడుతున్నావయ్యా?
మరి గానాడు మాత్రం చూడు, మరి ఈ మాట నాడు సత్యవర్ణరాజు అన్నాడు.
ఏ
అయ్యయ్య బామ సత్యవతి, బామ్మ మనకు రాజ్యం లేదా, దేశం లేదా, ఎండి లేదా, బంగారం లేదా? వచ్చినాడు తెచ్చిందియే ఉన్నది, పోయినాడు కొంత ఉన్నదా బామ?
లక్షలకు అధికారైన మనం అన్నమే తింటాడు గాని,
అయ్యయ్య బామ సత్యవతి
లక్షలకు అధికారైన మనం అన్నమే తింటాడు గాని బామ మెరుగు బంగారం ఉన్నదాని బంగారాన్ని ఏ ఒక్కరు మింగి సావరు. కోట్లు సంపాదించిన కొంపల్నే పాడుపడతాయి గాని బామా కాచె పెట్టిన నాడు మన వెంబడి కాసు గవ్వరాదమ్మా. ఓడలు పోయి బండ్లైతే బండ్లు పోయి ఓడలైతే రాజ కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడు. కొన్ని రోజులు అమావాస్య, కొన్ని రోజులు పున్నమి. మరి ఏనాడు గనకనేమి కష్టం సుఖమే కాబట్టి కుండలన్నారు బామ. మనం వచ్చినాడు తెచ్చిందే ఉన్నది బామ, పోయేనాడు కొంట పోయేదే ఉన్నదే. మరి ఏనాడు మంచి చెడు అన్న రెండు పేర్లు తెచ్చుకోవాలి, దానం ధర్మం అన్న పేరు తెచ్చుకోవాలి. అంతదండి బలి చక్రవర్తి గనకనేమి దానమో దానమని పంచిపెట్టిండు. విష్ణునారాయణమూర్తి మారవతారం మీద వామన అవతారం మీద వచ్చిండు. కోరదాని కోరిక కోరిండు. మూడడుగుల జాగ కోరితే బలి చక్రవర్తి తెలుసుకోకుండా ఇత్తి పొమ్మని మాటిస్తే గా విష్ణునారాయణమూర్తి ఏడేళ్ల పిల్లగాని అవతారం మీద ఉండి భూమి మీద ఒక్కడుగు పెట్టిండు, ఆకాశం మీద ఒక్కడుగు పెట్టిండు. బలి చక్రవర్తి మహారాజు శిరం పైన ఒక్కడుగు పెట్టిండు బామ.
మూడడుగుల జాగ ఇచ్చినందుకు బలి చక్రవర్తిని తీసుకొని విష్ణునారాయణ మూర్తి వైకుంఠం పోలేదా? గా విధంగా పేరు తెచ్చుకోవాలి గని బామా దాన కంకణం ఎందుకు వద్దంటన్నావన్నాడు ఆ రాజు గనకనేమి సత్యవర్ణ మహారాజు. గపుడుగా కన్న తల్లి సత్యవతీ దేవి మాయమ్మో. మరి సీతాదేవి కంటే శీలవంతురాలు ఆ కన్న తల్లి గనక నీవు భర్త మాట జవదాటని ఆడ తల్లి ఉన్నదో. మరి ఏనాడు గనక నీవి నాదా నీ మాట నేను ఎందుకు తీసేస్తానని దాన కంకణం కట్టుకున్నది కాబట్టి నేను కూడా దానం పంచి పెడతానన్నదమ్మా. కొడుకును బాబల పట్టుకున్నదమ్మా మాయమ్మో. ఇరవై ఒక్క దినము నాడు పుట్టు కూసాలు పట్టు అంగీలు తొడిగిచ్చి ముత్యాల కుళ్ళ పెట్టి కొడుకు పేరు గనకనివి ఫణిభూషణ మహారాజు ఫణిభూషణ మహారాజు అని పేరు పెట్టుకున్న వాళ్ళు గనకనేవి గంట మాణిక్యముల ఘనమైన తొట్టె కట్టుకోని తొట్టెల్ల కొడుకునేసుకొని జో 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 కుమార జో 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 కుమార లవనీత లవ కుమార జో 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 కుమార జో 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 కుమార జో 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 కుమార లవనీత లవ కుమార జో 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 కుమార.
ఏయ్ ఏయ్
ఎడువాకు కన్న కొడుక ఎడువాకు కన్న కొడుక జో పాట మీద నాన్న ఎడువాకు కన్న కొడుక జో పాట మీద కొడుకో జగాదేవి పారువాతి జగదేవి పారువాతి పల్లమ్మ వచ్చ కొడుకో జగదేవి పారువాతి.
జగదేవి పార్వతి జగదేవి పార్వతి పల్లమ్మ కొడుకు జగదేవి పార్వతి.
పండుగోనిత్త పండుగోనిత్త పండుకోవు కన్న కొడుకో పండుగోనిత్త జోగలకు జో పండు జోగలకు జో పండు నీ కరటి పండు కొడుకో జోగలకు జో పండు. ఆయమ్మా జో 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 కుమార జో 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 కుమార లవనీత లవ కుమార జో జో
జో జో కుమార.
ఈ విధంగా లాలి పాటలు జోల పాటలు పాడుకుంటుంది ఆ కన్న తల్లి కనుకనే కొడుకును బాబల్ల వేసుకుంటున్నదయ్యా. ఎడమ సంకానేత్తారమ్మ రామ రామ, ఎడమసారి పాయమైన రామ రామ, చనిపోయా విత్తానమ్మ రామ రామ, కుడిసని పాయమిత్తాంది కుడి సంకనేసుకొని ఆ తల్లి సత్యవతి దేవి. అంటే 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 కొడుకు కనుక మూడు నెలల కొడుకు ముచ్చట పెడతాండు, ఐదు నెలల కొడుకు అంబాడుతాండు, ఏడు నెలల కొడుకు ఎదురు నడకలు నడుస్తూ ఉన్నాడయ్యా. అంటే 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 ఏడాది ఏడాది నడతాం రెండేళ్ల కొడుకు పెరుగుతున్నాడు పనిభూషణ మహారాజు. ఉడికి ఉడికి ఎంత ముద్దుగుంటుందో వచ్చి రాని మాటలు అంత ముద్దుగుంటాయి ఆట. అందుకొరకే రవలాలా అవ్వయ్య రాజు చేళ్ళ పోయి కళ్ళ పోయి అరవ కష్టం చేసి ఇంటికి వచ్చే వరకు ఇంటికాడ పసిపిల్లలు కనబడితే మరి ఏనాడు కనుకనేమి అవ్వయ్య రాజులు వచ్చే వరకు పసివిలగాళ్ళు ఉరికాచి సంకల ఏరితే అవ్వయ్యకు చేసిన కష్టం చేయాలనే పోతుంది అవలారా. చల్ చల రామ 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 రాఘవ జయ రఘురామ రామ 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 రామ. చల్ చలో కొడుకునల్లా ఎత్తుకొని కొడుకునల్లా ఎత్తుకొని సంపూర పడతరమా కొడుకునల్లా ఎత్తుకొని. నిలబడితే మానవుడు ఒక కాడ ఆగుతాడు గాని కాలవేదన నాటి కాగబోదవలాలా. అంటే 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 రెండు మూడు ఐదేళ్ల కొడుకు ఫణిభూషణ మార. ఐదేళ్ల కొడుకు అరుగుల మీద ఆటలు ఆడబట్టిన మాయము. మాకొక్క కొడుకు, మాకు రాజ్యం ఉన్నది, మాకు దేశం ఉన్నది, కాసిదాకా కల్లాలు, డిలిదాకా భూములు, ఏల రాజ్యాలు, ఎక్క గుర్రాలు, ఏటి మీద ఎట్ల మంద, పాటి మీద బర్ల మంద, వన్నకు సవలచ్చలాది ఆవులాది మందలు, గోవులాది మందలు ఉన్నాయి మాకు.